Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. మొన్న వీడియో పెట్టాను కదండి, వర్షంలో ఊరు వెళ్ళామని చెప్పి, దానికి పార్ట్ టూ అనమాట. సింగరాయపాలెం అయితే నాగేంద్ర స్వామి టెంపుల్, అక్కడ విశేషాలు అవి ఆ వీడియోలో షేర్ చేసుకున్నా. ఈ వీడియోలో అయితే నెక్స్ట్ మేము వెళ్ళిన కైకలూరు శ్యామల అమ్మవారి టెంపుల్, అక్కడ దర్శనం అది ఎలా జరిగింది ఏంటి అని చెప్తానన్నమాట. సో అది చెప్పే ముందు ఇంకొక చిన్న పాయింట్ మొన్న మర్చిపోయానండి. ఇక్కడ సింగరాయపాలెం అని చెప్పాను కదా, అక్కడ మీరు టెంపుల్ లోపల కనుక చూస్తే ఉయ్యాలలు కనిపిస్తాయండి. అక్కడ మా చిన్నప్పుడు అంటే మా ఇంట్లో అందరినీ, మా ఇంట్లోనే కాదు మా బాబాయ్ గారి ఇంట్లో వాళ్ళందరూ, మా తాతయ్య గారు వాళ్ళు ప్రాపర్ అదే కాబట్టి అందరినీ ఉయ్యాలలో అయితే పసిపిల్లలప్పుడు అక్కడే వేసామండి. ఈవెన్ మా పిల్లలిద్దరినీ కూడా అక్కడే వేసాము. మా పెద్ద పాపని చిన్న పాపని కూడా అక్కడే వేసామన్నమాట. నేనైతే ఇంకా అత్తయ్య గారి చేతితో వేయించాం. అక్కడైతే ఒక ఫైవ్ మినిట్స్ డిస్కషన్ అయింది. అప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా నాకు గుర్తొస్తుందండి, అత్తయ్య గారేమో నువ్వే వేయి తల్లివి కదా అని, నేనేమో పర్వాలేదు పెద్దవారు మీరు కదా వేయండి అని, అట్లాగా ఎలా అయితే ఆవిడతోనే వేయించానండి. అలా మెమొరీస్ కొన్ని గుర్తుంటాయి. తర్వాత ఇదిగోండి ఇక్కడ కైకలూరు శ్యామలమ్మ వారి టెంపుల్కి అయితే వచ్చేసాము ఆటోలో అనమాట. ఈ టెంపుల్ ఈ ఊర్లోకి వెళ్ళగానే నాకైతే చిన్నప్పుడు మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయి. ఎందుకంటే మా తాతయ్య గారి ప్రాపర్ అనమాట, అంటే మా ఫాదర్ వాళ్ళ ఫాదర్, మా ఫాదర్ వాళ్ళు చిన్నప్పటి నుంచి, అలాగే మేము చిన్నప్పుడు ఎప్పుడైనా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, బామ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మా బాబయ్య వాళ్ళ పిల్లలు మేము బాగా ఆడుకునేవాళ్ళం. మా నాలుగో బాబయ్య వాళ్ళు అక్కడే ఉండేవారండి. వాళ్ళ పిల్లలు మేము అయితే బాగా క్లోజ్గా ఆడుకునేవాళ్ళం. ఈ టెంపుల్ వెనక అప్పుడు కొంచెం ఇలా ఉండేది కాదండి టెంపుల్, కొంచెం వేరేలా ఉండేది. తర్వాత మార్చారనమాట, హైట్ అది లేపారు. పావురాలను పట్టుకుని అలా ఆడుకునేవాళ్ళం. అక్కడ చూసారు కదా, ఇప్పటికీ కూడా బావి ఉంటుంది కాళ్ళు కడుక్కోవడానికి. తర్వాత ఇంకక్కడ టెంపుల్లో దర్శనం అది అయ్యి చీర అది ఇచ్చేసి పూజ చేయించుకున్నాగా నేను తీసుకెళ్ళా కదా బాబా బుక్ అది హనుమాన్ చాలీసా అక్కడ చదివేసుకున్న తర్వాత అయితే ఈ హోటల్ కూడా ఒక మెమొరీ అండి. మా తాతయ్య గారు తినే సీతయ్య గారి హోటల్. తాతయ్య గారు తినే సీతయ్య గారి హోటల్ ఏంటా అనుకుంటారా? ఆ హోటల్ పేరే సీతయ్య గారి హోటల్ అండి. సో మా తాతయ్య గారు చిన్నప్పుడు ఈ హోటల్కి వెళ్ళి తినేవారు. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఈ హోటల్కి వెళ్ళి వేడివేడిగా ఇడ్లీ, అలాగే ఇక్కడ కాఫీ చాలా ఫేమస్, డికాషన్ కాఫీ ఇస్తారండి. సో మేము ఎవరైతే తాగలా, మా వారు తాగారు కాఫీ. కొంచెం మమ్మల్ని టేస్ట్ చూడమంటే లాస్ట్లో మేము ముగ్గురు జస్ట్ అలా ఒక సిప్ చేసాం. ఈయనైతే కాఫీ తాగారు. తర్వాత ఇంక అక్కడి నుంచి స్టేషన్కి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ లెవెన్ థర్టీకి పూజ అది అయిపోయింది. టిఫిన్ తినేసి ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ స్టేషన్లో ట్రైన్ వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీకి అండి. మేము స్టేషన్కి వచ్చేసరికి లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయ్యింది. సో ట్రైన్ ట్వెల్వ్ థర్టీకి అనమాట. ఇంకా ఆ forty minutes forty five minutes ఇంకా అక్కడ అలాగా మాట్లాడుకుంటూ చూసుకుంటూ, అక్కడ చూసారా ప్యారెట్, మా పిల్లలు వీడియో తీశారు అది చెట్లలో ప్యారెట్ ఉంటే ఇంకక్కడ ఎంత అవుతుందో ఏంటో మధ్యాహ్నం వెళ్ళేసరికి అట్లా ఇంకా మాట్లాడుకుంటున్నాం అనమాట. పిల్లలు కూడా ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు. తర్వాత ఈ చెప్పా కదండి, ఈ ఊరైతే ఒక ఎమోషనల్ అనే చెప్పచ్చు. చిన్నప్పుడు మేము కాలువ గట్టులో ఆడుకునే వాళ్ళం, కాలువలో స్నానం చేసేవాళ్ళం. ఇప్పుడైతే అన్నీ చేంజ్ అయిపోయాయి అక్కడ, బట్ వెళ్ళినప్పుడల్లా. తర్వాత మా పెద్ద మామయ్య గారు పెద్దత్తయ్య గారు కూడా ఉండేవారు, తెలుసు కదా మన వీడియోస్లో చెప్పాను లాస్ట్ ఇయర్ ఎక్స్పైర్ ఎక్స్పైర్ అయ్యారు వాళ్ళని. వాళ్ళు కూడా అక్కడ, అంటే మా మామయ్య గారు వాళ్ళ ప్రాపర్ కూడా అక్కడే, మా మా హస్బెండ్ వాళ్ళ గ్రాండ్ మదర్ వాళ్ళది అదే ఊరు, మా గ్రాండ్ మదర్ వాళ్ళది అదే ఊరు అనమాట. ఇంకో విషయం ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ గ్రాండ్ మదరు మా గ్రాండ్ మదరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే స్కూలు కాలేజీ ఫ్రెండ్స్ కాదండి, అప్పట్లో నైబర్స్ ఫ్రెండ్స్ ఉండేవారు కదా, అలా అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా ఆ విధంగా అలాగా మా మ్యారేజ్ అయితే సెటిల్ అయిందనమాట. వాళ్ళు ఫస్ట్లోనే అనుకునేవారట అప్పట్లో మా చిన్నప్పుడు, అప్పుడు ఎవరో ఒకరిని మనవరాళ్ళన్నా మనవడినన్నా ఒకళ్ళొకళ్ళు కలుపుకోవాలి అంటే రిలేషన్ ఏర్పడుతుందని. పూర్వం అలాగే చూసేవారు కదండి, బంధాలు ఎక్కువ ఏర్పాటు చేసుకోవాలని. ఇప్పుడు ఏంటంటే ఉన్న బంధాలనే తెంచేసుకోవాలని చూస్తున్నారనమాట. అప్పట్లో అలా ఉండేవారు, స్నేహాలు బంధాలుగా మారేవి. ఇప్పుడు ఏంటంటే బంధాలు శత్రువులుగా మారిపోతున్నారనమాట. సో ఇంకక్కడైతే స్టేషన్లో ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ ఎక్కేసి ఇదిగోండి ట్రైన్ జర్నీ. వర్షం కానీ నిజంగా వర్షము ముందు రోజు నైట్ మొదలైందండి. ఈ వర్షం బా పడుతూనే ఉంది, కొంతసేపు సన్నగా పడి కొంతసేపు పెద్దగా పడి అలాగా వర్షం పడుతూనే ఉందబ్బా. తర్వాత విజయవాడ దగ్గరకు వచ్చాక అప్పుడు ఆగిందనమాట, రామవరప్పాడు అక్కడి నుంచి ఆగింది. తర్వాత ట్రైన్లో కూడా ఎవరో పిల్లలు కలిస్తే కబుర్లు చెప్పుకున్నాం కొంతసేపు. తర్వాత ఇదిగోండి ఫైనల్లీ మన విజయవాడ అయితే వచ్చేసాం. నాకైతే అన్ని ఊర్ల కన్నా విజయవాడే ఇష్టం అండి, ఇంకా మా ఇల్లే ఇష్టం అంతే. ఎక్కువ ఏ ఊర్లు వెళ్ళడం, ఏ ప్లేసెస్కి అంటే టెంపుల్స్కి వాటికి వెళ్తాను కానీ ఎక్కువగా తిరగడం అనేది ఇష్టం ఉండదు. ఇంట్లోనే ఉండడానికి ఎక్కువ ఇష్టపడతాను నేను. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి కూడా, బిఫోర్ మ్యారేజ్ నుంచి కూడా ఇంట్లోనే ఉండేవాళ్ళం. తర్వాత ఇంక ఇంటికైతే వచ్చేసామండి. తర్వాత ఇంకా మామయ్య గారు అయితే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్న, ఫోన్ చేసి నేను లంచ్ చేసి మూవీకి వెళ్తానన్నారు మామయ్య గారు. సరే మా దగ్గర ఇంకో కీస్ ఉన్నాయండి. ఇంకా ఆయన వెళ్ళాక మేమైతే ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి బట్టలు అవి చేంజ్ చేసేసి ప్రసాదం తినేసి ఇంకా పడుకుండిపోయామన్నమాట. బాగా తెల్లవారుజామున లేచాం కదా, దట్టు అక్కడ ఆటోలో అసలు అమ్మో కుదుపులండి బాగా అసలు. ఇంకా ఈవినింగ్ లేచాక మళ్ళీ ఇల్లు అవి ఊడ్చుకుని టీ పెట్టేసి టీ తాగేసి తర్వాత అప్పుడు స్నానం చేసి నేను ఇక్కడ వంట అయితే చేస్తున్నాను అనమాట. అంటే ఆ రోజు ఫుల్ డే అంతా తినలేదు, చెప్పా కదా అక్కడ టిఫిన్ తిన్నాం సీతయ్య గారి హోటల్లో, ఇడ్లీ బజ్జీ షేరింగ్లా తిన్నామండి. రెండు ఇడ్లీ రెండు బజ్జీలాగా అందరూ తిన్నామన్నమాట. సో తర్వాత ఇంకా నైట్కి వంట చేసుకుంటున్నాం. చెప్పాక మోస్ట్లీ బయట లంచ్ ప్రిఫర్ చేయం, తప్పదు ఒక రెండు మూడు రోజులు ఉండాల్సి వస్తుంది ఏదైనా ఊరు. ఇప్పుడు లాస్ట్ సమ్మర్లో షిరిడి వెళ్ళాం కదండి, బిఫోర్ లాస్ట్ సమ్మర్లో, అప్పుడు తిన్నాం కదా. అలాగా అలా ఎప్పుడైనా తప్పదంటే తింటాం, కానీ మోస్ట్లీ ఇంకా టిఫిన్ చేసి ఉండిపోతాం అనమాట. ఇక్కడైతే నేను పచ్చి పులుసు అయితే చేస్తున్నాను. ఆ రోజు ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం చేయలే, పచ్చళ్ళు పొళ్ళు అవి ఉన్నాయి. ఈయన కూడా ఇంకా నైట్ టైం కదా హెవీగా వద్దులే అంటే ఇంకా పచ్చి పులుసు అయితే పెట్టేస్తాను అనమాట. తర్వాత ఇంకా వంట పని అయ్యేలోపు పనసకాయ ఒకటి కట్ చేశానండి, చూపిస్తాను మీకు వీడియోలో. ముందు రోజు నైట్ ముందు రోజు దాంట్లో కూడా చూపించాను అన్నట్టున్నా నేను. పీస్ పైన వాళ్ళు ఇచ్చారనమాట, పైన వాళ్ళ పాప తెచ్చిచ్చింది, ఆంటీ మా అమ్మమ్మ ఇచ్చారు అని. ఒక పీస్ వన్ ఫోర్త్ పీస్ అయితే ఇచ్చారు. సరే ఫస్ట్ యాక్చువల్గా దానికి ఆయిల్ రాసి కట్ చేస్తారు కదా, నేను కూడా ఇదే ఫస్ట్ టైం కట్ చేయడం. సరే నేను ఏమనుకున్నా అంటే ఆయిల్ రాసే బదులు చేతికి గ్లౌస్ వేసేసుకుని కట్ చేద్దాము, జిగురు అంటకుండా ఉంటుందని ట్రై చేసా. కానీ ఆ జిగురుకి ఆ చేతికి వేసుకున్న గ్లౌజ్ కూడా అతుక్కుపోయాయండి, అంత జిగురు అయితే ఉందన్నమాట. సో ఇంకా తర్వాత సరే ఏదన్నా మనకి అనుభవం అయితేనే కదా అని చెప్పేసి సరే అని ఇంకా తర్వాత ఆ గ్లౌజ్ తీసేసి ఆయిల్ రాసేసుకున్న చేతికి, అలాగే ఆ నైఫ్కి కూడా ఆయిల్ రాసేసుకున్నా. మా వారిని కట్ చేస్తారా అంటే అవ్వ నా వల్ల కాదన్నారు. తొందరగా ఏమన్నా కొంచెం రిస్కీ వాటికి మా వారు వెళ్ళరనమాట, కొంచెం ఏమన్నా సాఫ్ట్గా అలాంటివి అయితేనే ఆయన చేస్తారు. అలా అని కాదులేండి, పొద్దునుంచి ఆయన కూడా పాపం టైర్డ్ అయిపోయి ఉన్నారు కదా, అందుకని. సరే నాకు ఇంట్రెస్టే అండి ఇలాంటివన్నీ కూడా, ఏమన్నా పనులు చేయడం అన్నా ఏమన్నా కొత్తగా ట్రై చేయడం అన్నా నాకు ఇంట్రెస్టే. సో అప్పుడు ఇంకా గ్లౌస్ చూసారా ఎలా చిరిగిపోయాయో, ఒక నాలుగైదు తొనలు అయితే తీసాను కానీ ఆ జిగురికి అతుక్కుపోయి రావట్లే. సర్లే మళ్ళీ ఎందుకు పాలిథిన్ కదా దాంట్లోకి వెళ్ళిపోతుందని ఇంకా తీసేసి చేతికి నూనె నైఫ్కి అయితే ఆయిల్ రాసేసాను అనమాట. ఆయిల్ రాసేసి అప్పుడు తొనలు అయితే కట్ చేశాను. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, కైకలూరు శ్యామలమ్మవారు అని చెప్పాను కదా, ఆ ఊరు వాళ్ళందరూ, ఆ ఊరు వాళ్ళే కదా, ఎవరైతే ఎలవేల్పుగా ఉంటారో వాళ్ళ ఇంట్లో అందరికీ ప్రతి ఇంట్లో ఒక్కళ్ళకైనా పేరు పెడతారండి. ఈవెన్ మా ఇళ్లలో కూడా ఉన్నాయి, కనీసం ఒక్కళ్ళకన్నా, మగపిల్లలు అవనివ్వండి ఆడపిల్లలు అవనివ్వండి. ఆడపిల్లలు అయితే లక్ష్మీ శ్యామల అని, శ్యామసుందరి అని, శ్యామల కుమారి అని, శ్యాము అని అలా. అదే మగపిల్లలైతే శ్యామలరావు అని, శ్యామ్ సుందర్ అని, శ్యామ్ కుమార్ అని, అలాగా ఖచ్చితంగా ఇంటికి ఒకళ్ళకైతే శ్యామల అని పేరు ఉంటుంది. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క అమ్మవారు ఫేమస్ కదా. ఇప్పుడు మనకి విజయవాడ దుర్గాదేవి, అలాగే భీమవరం మావుళ్ళ అమ్మవారు, అలాగా కైకలూరు శ్యామల అమ్మవారు ప్రసిద్ధి అన్నమాట, ఫేమస్. గుడి కూడా చాలా బాగుంటుంది. ఆ దగ్గరలో ఉండి ఎవరైనా తెలుసుంటే ఓకే, ఇప్పటి వరకు తెలియలేదు ఎవరికి అని అంటే కనుక ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. దసరాలప్పుడు నవరాత్రులు చేస్తారండి, చాలా బాగా చేస్తారు. మేము అవతారం కూడా వేయిస్తాము, సరస్వతి అవతారం అన్నమాట. ఈసారి దసరాలప్పుడు కూడా ఖచ్చితంగా వీడియో షూట్ చేసి పెడతాను. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఇదిగోండి పనస తొనలన్నీ మొత్తం దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ దాకా వచ్చినట్టున్నాయండి తొనలు. మధ్య మధ్యలో తిన్నారు పిల్లలును మా వారు తిన్నారు. అది ఇంకా ఆటోమేటిక్గా అంటే ఒరిజినల్గా పండింది కాబట్టి టేస్ట్ బాగా వచ్చిందండి. ఇదిగోండి తర్వాత ఇంకా నైట్ డిన్నర్ అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ డిన్నర్ పెట్టేసుకుని ఇంకా తినేసి ఇదిగోండి శనగపొడి, ఇంట్లో కారపొడి శనగపొడి అలాంటివి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయండి. శనగపొడి అలాగే అల్లం పచ్చడి, మొన్న పెసరట్టుగా అల్లం పచ్చడి చేశాను కదా అది, తర్వాత గోంగూర పచ్చడి ఉంది. ఇంకా తినేసి అయితే పడుకున్నాం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Stay tune to next.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We'll meet in the next video.